Bullet trains, అవును, హైదరాబాద్కి bullet train నాలుగున్నర గంటల్లోనే విశాఖకు వెళ్ళిపోవచ్చు. తుది దశకు హైస్పీడ్ రైలు కారిడార్ సర్వే. రెండు మార్గాల్లో high speed rail project. High speed rail corridor నిర్మాణానికి రైల్వే శాఖ చేపట్టిన ప్రాథమిక సర్వే తుది దశకు చేరుకుంది. వచ్చే మారినాటికి మార్చి నాటికి preliminary engineering and traffic survey పూర్తి కానుంది. పెట్ సర్వేకు రైల్వే శాఖ గతేడాది మే నెలలో ఎస్ఎం కన్సల్టెన్సీని ఎంపిక చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సర్వే నివేదిక ఆధారంగా సమగ్రమైన సర్వే కోసం మరో కన్సల్టెన్సీని ఏర్పాటు చేయనున్నట్లు దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain అయితే తెలియజేశారు. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి ప్రస్తుతానికి ఇరవై వేల కోట్లకు పైగా వ్యయం అవుతుందని అధికారుల అంచనా. కానీ ఈ పనులు ప్రారంభించే నాటికి నిర్మాణ వ్యయం ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. పెట్ సర్వేలో భాగంగా ఎంపిక చేసిన రూట్లో ఇంజనీరింగ్ అంశాలపై అధ్యయనం చేశారు. ఎక్కడెక్కడ వంతెనలు, ఇతర నిర్మాణాలు చేపట్టాల్సి ఉందన్న దానిపై కూడా క్షేత్రస్థాయి పరిశీలించారు. రెండు మార్గాల్లో ప్రస్తుతం రాకపోకలు సాగిస్తున్న ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తులో హైస్పీడ్ రైల్లో ప్రయాణాల రద్దీ, ప్రయాణికుల రద్దీ డిమాండ్ ఎలా ఉంటుందనే పై అంశాలు కూడా పెట్ సర్వే నివేదికలు అయితే పొందుపరిచారు. దీని ఆధారంగా చేపట్టబోయే డిపిఆర్కు సర్వేకు ఆరు నుంచి ఎనిమిది నెలలకు పైగా సమయం పడుతుందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక శంషాబాద్ నుంచి విశాఖకు తక్కువ సమయంలో వెళ్ళిపోవచ్చు. హైస్పీడ్ రైలు అందుబాటులోకి వస్తే శంషాబాద్ నుంచి నాలుగున్నర గంటల్లోనే విశాఖకు చేరుకోవచ్చు. ప్రస్తుతం జంట నగరాల నుంచి రైలులో విశాఖకు వెళ్లేందుకు పన్నెండు నుంచి పదమూడు గంటల సమయం పడుతుంది. వందే భారత్ మాత్రం తొమ్మిది గంటల్లో చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి విశాఖకు నిత్యం పది రెగ్యులర్ రైళ్లు, మరో పన్నెండు వీక్లీ రైళ్లు అందుబాటులో ఉన్నాయి. రోజుకు ఇరవై ఐదు వేల మందికి పైగా రాకపోకలు సాగిస్తూ ఉండగా మరో ముప్పై వేల మందికి వీక్లీ ట్రైన్లో రాకపోకలు అయితే సాగిస్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా కిలోమీటర్లు చూసుకున్నట్లయితే సుమారు తొమ్మిది వందల ఇరవై రెండు కిలోమీటర్లు, అంచనా వ్యయమేమో ఇరవై వేల కోట్లు అనమాట. శంషాబాద్ నుంచి విజయవాడ మీదుగా విశాఖ వరకు అయితే ఒక రూట్ అయితే ఉంటుంది. విశాఖ నుంచి విజయవాడ మీదుగా కర్నూలు వరకు మరో రూట్ అయితే ఉంటుందన్నమాట. అంటే అటు ఏపీ, ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలకు కూడా ఈ రైలు ప్రత్యేకంగా bullet train టైప్లో హై స్పీడ్ రైలు అయితే తీసుకురాబోతున్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఈ విధంగా ఒక సూపర్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ ట్రైన్లు కావాలనుకుంటారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.